ఆదర్శ ఉపాధ్యాయులు, తన పిల్లల కన్నా పాఠశాల వచ్చేటువంటి పిల్లల పట్ల అపారమైనటువంటి ప్రేమ చూపుతూ వారి అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్నటువంటి మిత్రుడు RAMESH గారు వారు ఒక పాట పాడతారు.
పెండెం జగదీశ్వర్ సార్ వర్ధంతి సందర్భంగా జాతీయ బాల సాహితీ పురస్కారాన్ని అందుకుంటున్న శ్రీ గరిపల్లి అశోక్ సార్ గారికి అభినందనలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను జగదీశ్వర్ సారు ఒకే ఊర్లో పుట్టాము కాబట్టి సార్కి నాకు చాలా అనుబంధం కూడా ఉంది. చివరికి కూడా మా మునిపంపుల స్కూల్లోనే పనిచేసి వెళ్ళిన కొన్ని రోజులలోనే సారు మనకు దూరం అవ్వడం జరిగింది. సారు వాళ్ళ అమ్మమ్మ ఊరు మా మునిపంపుల. నేను రాసిన రెండు పుస్తకాలని కూడా సారే ముందు పరిచయం చేయడం జరిగింది. ఆ రెండు పుస్తకాల పరిచయం కూడా సారు చేతుల మీదుగానే జరిగింది. సరే, సారు పైన నేను రాసిన ఒక చిన్న పాట. బాలలా దేవుడు జగదీశ్వరు సారు, బడి పిల్లల బాగుకై కథలు అల్లినారు. చిన్నారి బాలలకు చదివే విద్యార్థులకు, చిన్నారి బాలలకు చదివే విద్యార్థులకు ఎన్నో కథలు చెప్పినారు. బాల సాహితీ రత్నగా నిలిచారు. ఎన్నో కథలు చెప్పినారు, బాల సాహితీ రత్నగా నిలిచారు. బాలలా దేవుడు జగదీశ్వరు సారు, బడి పిల్లల బాగుకై కథలు అల్లినారు. నిజ జీవితంలో బాధలెన్నో ఉన్నా తన తోటి వాళ్ళ సంతోషం కొరకు కార్టూన్లతో నవ్వించిన గొప్పవారు పెండెం, కార్టూన్లతో నవ్వించిన గొప్పవారు పెండెం. మహా కార్టూనిస్టు ఆ సారు, గొప్ప కళాకారులు జగదీశ్వరు. మహా కార్టూనిస్టు ఆ సారు, గొప్ప కళాకారులే జగదీశ్వరు. బాలలా దేవుడు జగదీశ్వరు సారు, బడి పిల్లల బాగుకై కథలు అల్లినారు. చిన్నారి బాలలకు చదివే విద్యార్థులకు, చిన్నారి బాలలకు చదివే విద్యార్థులకు ఎన్నో కథలు చెప్పినారు. బాల సాహితీ రత్నగా నిలిచారు. ఇబ్బందులు ఎన్నున్నా కానీ తనకు కష్టాలు ఎన్నొచ్చినా కానీ, ఇబ్బందులు ఎన్నున్నా కానీ తనకు కష్టాలు ఎన్నొచ్చినా కానీ, విద్యార్థుల్లో విజ్ఞానాన్ని పెంచుటకై, విద్యార్థుల్లో విజ్ఞానాన్ని పెంచుటకై కథారచన మొదలు పెట్టినారు. మహా గొప్ప కథలను రాసినారు. కథారచన మొదలు పెట్టినారు, మహా గొప్ప కథలను రాసినారు. బాలలా దేవుడు జగదీశ్వరు సారు, బడి పిల్లల బాగుకై కథలు అల్లినారు.
భేదభావములను వదిలేసి మన అందరిలో కలివిడిగా కలిసి, భేదభావములను వదిలేసి మన అందరిలో కలివిడిగా కలిసి, సాహితీ రంగాన్ని ఉద్ధరించడానికై, సాహితీ రంగాన్ని ఉద్ధరించడానికై ఎన్నో సాహితీ సంస్థలున్నారు, ఎంతో మందిని ప్రోత్సహించారు. బాలలా దేవుడు జగదీశ్వర్ సారు బడి పిల్లల బాగుకై కథలు అల్లినారు, కథాశక్తిని పెంచినారు, కథలనెన్నో రాసినారు, మంచితనమును పెంచినారు, మనలో దుష్టగుణమును తుంచినారు. అనుకోకుండా మనల్ని అందరినీ వదిలేసి, అనుకోకుండా మనల్ని అందరినీ వదిలేసి ఎక్కడికోసారు వెళ్ళినారు, మనల దుఃఖ సాగరంలో ముంచినారు. ఎక్కడికోసారు వెళ్ళినారు, మనల దుఃఖ సాగరంలో ముంచినారు.
రమేష్ అసలు వాస్తవానికి మొత్తం ఆ కెమెరా అవన్నీ, ఆ స్టాండ్ అవన్నీ పట్టుకొచ్చి వాళ్ళ ఈ ప్రోగ్రామ్ అంతా అసలు రమేష్ గారి పని అది. ఎక్కడ ఒక క్రియేటివిటీ ప్రోగ్రాం జరిగితే అక్కడ వాలిపోతాడు అంతే. వాలిపోయి దాన్ని రికార్డ్ చేయడం, దాన్ని యూట్యూబ్లో పెట్టడం, దాన్ని ఒక 10 మందికి చూపించడం, ఎవరో ఒకరు కనీసం ఆ ప్రేరణ పొందడానికి అవకాశం ఉంటుంది కదా. ఒక్కరన్నా ప్రేరణ పొందుతారు కదా, ఒక్కరన్నా స్ఫూర్తిని పొందుతారు అనే తపన అతనిది. మరి అలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్టు మిత్రుడు రమేష్ గారు.
పుస్తకాలు కూడా డాక్టర్ కృష్ణకౌండిన్య సార్ గారి ఆధ్వర్యంలోనే నా 2 పుస్తకాలు కూడా ఆవిష్కరణ జరిగింది. అందులో 2 పుస్తకాలను కూడా పరిచయం చేసింది, నా పుస్తక పరిచయం చేసింది శ్రీ పెండెం జగదీశ్వర్ సారే. కాబట్టి ఆ విధంగా కూడా తర్వాత నేను పాటల పాఠాలు 2014లో రాయడం జరిగింది. ఆ తర్వాత విద్య వికసించేది ఎలా అని 2015లో బుక్ రాయడం జరిగింది. అది విద్యా రంగంలో సంస్కరణ గురించి. ఇప్పటికీ కూడా మరి నేను నమ్మేది ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ చాలా తక్కువ ఉన్నాయి. మరి విద్యారంగంలో మరి పిల్లల్లో మరి స్టాండర్డ్స్ అయితే పెంచాల్సిన అవసరం ఉంది. దానికి బాల సాహిత్యం కూడా చాలా ఉపయోగపడాలి, మరి ఉపయోగపడుతుందని కూడా నేను ఆశిస్తూ ఇంకా ఆ రంగంలో అనేక విధాలుగా అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. మరి దాంట్లో భాగంగానే మరి బాల సాహిత్యం అనేది ఇంకా ఇప్పటికీ కొంతమంది కృషి చేస్తున్నారు. కొత్తగా మరి బాల సాహిత్యంలో మరి విద్యారంగంలో ప్రమాణాలు పెంచే బాల సాహిత్యం కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో భాగంగా నేను అంటే ఈ ప్రోగ్రాంలను డిజిటలైజ్ చేయడం, ఇప్పుడు పుస్తకాలు చదవడం కొద్దిగా తగ్గింది అనే ఉద్దేశంతో మరి నేను కూడా కథల పాఠాలనే కూడా రాయడం జరిగింది. 2016లోనే పాటల పాఠాలతో పాటు కథల పాఠాలు అని కూడా కథలని పాటల రూపంలో రాయడం జరిగింది. అది పెండెం జగదీశ్వర్ సార్ గారికి ముందు మాట కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సార్ కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. సరే, నేను పెద్ద సాహిత్యపరంగా అంత నాలెడ్జ్ అయితే నాకు ఎక్కువ లేదు. కాకుంటే నేను విద్యార్థులకు ఏదో విధంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఈ రంగంలో ఎంతో కొంత కృషి అయితే చేస్తున్నాను. దానికి నాకు సహకరిస్తున్న మిత్రులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మరి ఈ వేదికపై ఉన్న చాలామంది పెద్దలను కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు, మరి ఇంతమందిని నేను కలుసుకున్నందుకు చాలా సంతోషపడుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.
ధన్యవాదాలు రమేష్ గారు.